అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్కి స్వాగతం. మేము మీ లతాను,
అమ్మును. ఈరోజు మేము చేసి చూపించబోయే రెసిపీ ప్రసాదం pulihora. గుడిలో ఇచ్చే pulihora అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాంటి pulihora ఇంట్లోనే ఎలా చేసేదని చూస్తాం. ఈ pulihora ని స్వామికి నైవేద్యంగా పెట్టచ్చు, లంచ్ బాక్స్కి ఇచ్చి పంపించవచ్చు. మనకే సమ్టైమ్స్ వచ్చి ఏం కూర చేసేది అని అనిపించే టైంలో హాయిగా ఈ pulihora ని చేసుకోవచ్చు. అదిరిపోయే స్టైల్లో ఈ pulihora ని ఎట్లా చేసేదని చూస్తాం రండి.
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడు మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
ఇక్కడ రెండు కప్పు అంటే హాఫ్ కేజీ పచ్చి బియ్యంని అన్నం చేసి ఒక టేబుల్ స్పూన్ మంచి నూనె వేసి కలిపి పెట్టిండాను. దీనికి కావాల్సిన మసాలా పొడి తయారు చేసుకుంటాం. ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ ధనియాలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటాం. లైట్గా ధనియాల వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేయించి పొడి చేస్తేనే pulihora కి మంచి టేస్ట్ ఫ్లేవరు వచ్చును. ఇప్పుడు వాసన వస్తుంది. ఇందులో ఒక టీ స్పూన్ మిరియాలు, నాలుగు ఎండుమిర్చి వేసి లైట్గా వేయించుకుంటాం. తర్వాత రెండు టీ స్పూన్ నల్ల నువ్వులు వేసి వేయించుకుంటాం. నల్ల నువ్వులు లేదంటే మీరు తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. అంటే నల్ల నువ్వులతో మంచి టేస్ట్ కలరు ఇచ్చును. నువ్వులు చిట్లేటప్పుడు అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ఇంగువ వేసి కలిపి ప్లేట్లో వేసి ఆరబెడతాం.
మసాలా పదార్థాలు ఆరని ఆ లోపల చింతపండు గుజ్జు చేసుకుంటామా?
అవును, దానికి కడాయిలో ఏడు టేబుల్ స్పూన్ అంత మంచి నూనె పోసి వేడి అయ్యిందనే ఒక టీ స్పూన్ ఆవాలు వేస్తాను.
ఆవాల్ని చెట్లని ఉడి చిట్లేదానికే ఉడిచేయలే నువ్వు.
ఇంత నూనె వేడి చేసిన స్లోగా చిట్లితే నేను ఏం చేసేది. ఇప్పుడు ఒక పిడికిడంతా వేరుశనగపప్పు వేసి వేయించుకుంటాం.
ఇది పచ్చి వేరుశనగ పప్పు అండి.
ఇది సిమ్లోనే వేగని. ఇప్పుడు వేరుశనగపప్పు సగం వేగింది. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మినపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా వేయించుకుంటాం. ఈ పప్పులు ఎక్కువగాను తక్కువగాను వేసేది మీ చాయిస్. కొందరికి ఎక్కువగా వేస్తే ఇష్టం అవ్వదు, అయితే ఎక్కువగా వేస్తేనే బాగుండు. ఇప్పుడు మూడు ఎండుమిర్చి, పిడికిడంత కరివేపాకు వేసి వేయించి ఇవి అన్నీ అలాగానే ఒక ప్లేట్లో ఎత్తి పెట్టుకుంటాం.
ఎందుకు ఈ పప్పుల్ని తనిగా ఎత్తుకోవాలా?
ఈ పప్పుల్లోనే చింతపండు నీళ్ళు పోసి ఉడకపెడితే పప్పులు మెత్తపడిపోను. అందుకే ఇప్పుడు ఎత్తి తనిగా పెట్టి లాస్ట్లో వేస్తే క్రిస్పీగా ఉండు.
సరే సరే తెస్తాను.
పప్పుల్ని ఎత్తేస్తిమి. అదే నూనెలో ఒక పెద్ద సైజు నిమ్మపండు అంటే నలభై గ్రామ్ అంత చింతపండుని రెండు కప్పు నీళ్లు పోసి నానబెట్టి కరిగించి ఫిల్టర్ చేసి పెట్టిండాను. దీన్ని పోసి బాగా ఉడకబెడతాం. ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ ఉప్పు వేసి మిక్స్ చేసి ఉడకబెడతాం. ఇది బాగా మరిగి రాని అంత లోపల ఆరిన మసాలా పదార్థాన్ని బరకగా గ్రైండ్ చేసుకుంటాం. ఇప్పుడు చింతపండు గొజ్జు బాగా మరిగింది. ఇందులో గ్రైండ్ చేసిన మసాలా పొడి వేసి కలిపి ఈ పప్పులను వేసి కలిపేస్తాం. ఆరబెట్టిన అన్నంని వేసి బాగా మిక్స్ చేస్తాం. ఇందులో ఒక టేబుల్ స్పూన్ మంచి నూనె, కొద్దిగా కరివేపాకు వేసి కలిపేస్తాం. ఇలాగా ఫ్రెష్గా వేస్తే pulihora మంచి ఫ్లేవర్గాను టేస్ట్గాను ఉండును. అంతదాండి గుడి స్టైల్ pulihora రెడీ అయ్యింది. ఇదేలాగా మీరు చేసి చూసి ఎలా ఉందని కమెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.
Thank you.